నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో రెడ్ హ్యాండెడ్గా ఒక ప్రవాసుడు పోలీసులకు దొరికిపోయాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో పోలీసులు సాధారణ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు ఒక ప్రవాసుడు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నట్లు పోలీసులకు అనుమానం వచ్చింది. ఫర్వానియా పోలీసులు పెట్రోలింగ్ సిబ్బంది సాధారణ తనిఖీల సమయంలో అనుమానంతో నిందితుడినైతే ఆపడం జరిగింది. తనిఖీలలో అతని వద్ద నాలుగు ప్యాకెట్ల క్రిస్టల్ మేత్ బయటపడింది. నిందితుడిని వెంటనే విచారణ కోసం మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేశామని చెప్పేసి విచారణలో నిందితుడు తన యొక్క నివాసంలో అదనపు మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నానని మరియు మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నట్లు అంగీకరించాడు. ఆ ఒప్పుకోలు ఆధారంగా అధికారులు చట్టపరమైన వారెంట్ పొంది అతని పర్వానియాలోని అతని యొక్క ఇంట్లో సోదాలు చేశారు. అక్కడ అధికారులు దాదాపు పావు కేజీ క్రిస్టల్ మేత్తో పాటు హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న అన్ని అన్ని మాదక ద్రవ్యాల పదార్థాలను జప్తు చేశామని చెప్పేసి చట్టపరమైన చర్యల కోసం నిందితుని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి మాదక ద్రవ్యాల డీలర్లు మరియు అక్రమ రవాణాదారులను గుర్తించడానికి మరియు సమాజ భద్రత మరియు భద్రతకు ముప్పు కలిగించే ఏవైనా ప్రయత్నాలను నిర్ణయాత్మకంగా ఎదుర్కోవడానికి భద్రతా చర్యలను తీవ్రతరం చేయడంలో భాగంగా ఇటువంటి వారిని పట్టుకుంటూ ఉన్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.